Telugu Home Work Jobs ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం డిస్కస్ చేయబోయే work from home job food delivery coordinator. ఈ జాబ్లో మీరు ఇంటి నుంచి రెస్టారెంట్స్కి ఆన్లైన్ ఆర్డర్స్ మేనేజ్ చేస్తారు. ఆర్డర్స్ రిసీవ్ అవ్వడం, ప్రిపరేషన్ స్టేటస్ ట్రాక్ చేయడం, timely delivery coordination, customer communication వంటి టాస్క్స్ హ్యాండిల్ చేస్తారు. Work from Home ఫ్లెక్సిబిలిటీతో మీరు మీ కన్వీనియన్స్ ప్రకారం షిఫ్ట్స్ సెలెక్ట్ చేసుకోవచ్చు. Expected work hours typically flexible shifts, కొన్ని రోల్స్లో ఫుల్ టైమ్ అవర్స్ కూడా ఉండవచ్చు. శాలరీ కంపెటిటివ్గా ఉంటుంది. ఇది అవర్స్ మరియు పర్ఫార్మెన్స్ పై ఆధారపడి ఉంటుంది. కంపెనీ కొత్త వర్కర్స్ కోసం బేసిక్ ట్రైనింగ్ ప్రొసీజర్స్ ప్రొవైడ్ చేస్తుంది. దీని ద్వారా మీరు ఆర్డరింగ్ ప్లాట్ఫామ్స్ సులభంగా యూజ్ చేయగలరు. అప్లై చేయడానికి వీడియో డిస్క్రిప్షన్లోని లింక్ను ఉపయోగించండి. ముఖ్యమైన పాయింట్, ఎటువంటి ఫీజు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది జెన్యున్ జాబ్ కాదు. అప్లికేషన్ 100% ఫ్రీ. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ 950. ఇలాంటి remote work from home jobs miss కాకుండా తెలుసుకోవాలంటే మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి.